ఈరోజు మనతో పాటు ఆల్ ఇండియా అందగత్తె,
రాజా రాజా
sexy lady,
Manmatha Raja,
beautiful lady.
ఒడిలో చేర్చుకో రాజా.
Okay,
ఈ బ్లౌజ్ నేనే కుట్టించుకున్నా, ఎక్కడ పడితే అక్కడ చూడొద్దు.
ఇన్స్టాగ్రామ్లో రోజు ఎంతమంది మెసేజ్ చేస్తారు?
చాలా మంది అడుగుతారు, నీ బ్యాగ్ బాగుంటుంది నువ్వు అని చెప్తారు.
ఏమని చెప్తారు?
అయ్యో చాలా మంది కూడా నన్ను ఒక రోజు నా దగ్గర ఉండని కూడా అడిగారు.
తాటు తేలిన మంచమేసిరాయో రాత్రిరంతా తై తక్కలే పావులు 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 పావులు.
అబ్బాయిని పిలువు ఒకసారి.
ఏ అబ్బాయి?
అబ్బాయిని ఇద్దరు రావాలి. నేను అనుష్కలా ఉంటా, నేను అనుష్కలా ఉంటా.
చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడే.
నచ్చానా గాయస్?
హాయ్, హలో, నమస్తే, welcome to plus T V. నేను మీ యాంకర్ మధు. ఈరోజు మనతో పాటు ఆల్ ఇండియా అందగత్తె, sexy lady, beautiful lady. So ఈరోజు మనతో పాటు ఉన్నారనమాట. ఆవిడ మేకప్ వేసి కూడా ఇప్పటివరకు ఎవరు కూడా ఎక్కడ చూపించలేదు అనుకుంటా నాకు తెలిసి. సో ఆవిడని ఒకసారి చూపించేసింది. హలో బాలిక.
హలో హాయ్ గాయస్, షాక్ అయ్యారా? నేను ఉప్పల్ బాలు ఈరోజు మేకప్ వేసుకుని ఈ సారీలో వీడియో పెడతాను, ఎందుకంటే చాలా రోజులు నేను ఎప్పుడు మేకప్ వేసుకుంది ఎవరు చూపించలేదు.
అయ్యయ్య అట్లా కాదు, ఫస్ట్ ఏం పెట్టినావు మొహానికి, నీ సీక్రెట్స్ అన్ని చెప్పాలి కదా వాళ్ళు.
This is ఈ కంపెనీ వాడండి, చాలా బాగుంటుంది.
This is ఈ కంపెనీ వాడండి, this is అనే కంపెనీ వాడు.
బ్లాక్ మీ మ్యాక్మీ మ్యాక్మీనా I don't.
Black black me matte me. Okay,
ఈ బ్లౌజ్ నేనే కుట్టించుకున్నా, ఎక్కడ పడితే అక్కడ చూడొద్దు మేకప్ అయ్యే వరకు. అసలు ఇలా నువ్వు ఫస్ట్ టైం ఇట్లా ఓపెన్గా మేకప్ కావడము,
me and super last అంటే ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదండి ఇది మళ్ళా.
అది నేను వాడుతున్నా కాబట్టి.
ఓకే, ఇది ఏంటిది? ప్రైమర్.
ఫైమర్ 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 అది ఏందో తెలియదు.
ఏంటది? ప్రైమర్, ప్రై ప్రై. ఓకే, నెక్స్ట్ అదేంటిది?
డి ఫైవ్ అండి,
డి ఫైవ్ ఏంటిది అది? ఫౌండేషనా?
ఫౌండేషన్ అంటే మేకప్ సంబంధం.
ఫౌండేషన్ ఫౌండేషన్ వంత పెట్టాలనా?
మనం
ఎన్ని ఎన్ని రోజులు వస్తుంది బాలు నీకు అది?
నెల రోజులే వస్తుంది. ఇది ఒక్కటి ఎంత తెలుసా కాస్ట్? మూడు వేలు.
బాలు కాస్ట్లీ అబ్బో.
మూడు వేలు వాడుతున్నా, రెండు వేలు రెండు నెలలు వస్తుందండి, ఎక్కువ రావట్లేదు.
నీ ప్రోడక్ట్స్ మస్తు కాస్ట్లీ ఉన్నాయి.
నిజంగా చా నాకు నిన్న మొన్న బాగా జ్వరం వచ్చింది, తట్టుకోలేక ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చా. ఇంటర్వ్యూ కూడా ఇచ్చేంత టైం లేదు, కానీ నీకోసం నువ్వు ఇన్నిసార్లు కాల్ చేస్తావని నీకోసం వచ్చాను.
Thank you, thank you so much. అది ప్రైమరే, అది కూడా
నిజంగా చెప్పాలంటే ఇది కొంచెం ఇలా రుద్దుకోవాలండి మనం, ఇలా ఇలా
సారీ ప్రైమర్ కాదు, అది ఫౌండేషన్.
అండ్ ఇలా ఇలా అక్కడక్కడ ఇట్లా రుద్దుకుంటే నీట్గా వస్తుంది అన్నట్లు.
చూడండి చూడండి ఎంత వేసిండు. అయ్యో బాబు, నీ అందానికి సీక్రెట్ ఇదేనా?
అందరికని కాదు, సారీ కట్టినప్పుడు కొంచెం లేడీ లాగా మనం సెక్సీగా రెడీ కావాలి.
సెక్సీగా రెడీ కావాలనా?
అందుకంటే చాలామంది చూస్తుంటారు కదా,
ఇన్స్టాగ్రామ్లో రోజు ఎంతమంది మెసేజ్ చేస్తారు?
చాలామంది అడుగుతారు నీ బ్యాగ్ బాగుంటుంది, నువ్వు బాగుంటావు అని చెప్తారు దళిద్రంగా.
ఏమని చెప్తారు?
కానీ నాకు నచ్చదు, I don't understand, నాకు అలాంటి ఇష్టం ఉండదు. అయ్యో చాలామంది కూడా నన్ను ఒకరోజు నా దగ్గర ఉండని కూడా అడిగారు. జోక్గా సీరియస్లీ, అబద్ధం చెప్పడానికి నాకు రాదు.
సీరియస్లీ?
సీరియస్లీ నా లైఫ్లో
ఎందుకు ఒకరోజు ఎందుకు సెంటర్
నా నాకేం తెలుసు అండి ఒకరోజు ఎందుకంటే నాకు నేను అడగలేదు.
అడగలేదా నువ్వు? ఓకే, అయితే నీ బ్యాగ్ బాగుందని చెప్పిరా?
నాకు బ్యాగ్ బాగుంటుంది అది అని అడిగారు, కానీ నాకు ఇష్టం లేదన్నట్లు.
బ్యాగ్ బాగుందంటే ఇష్టం లేదని ఎందుకు చెప్పినావు బాలు?
అంటే రా ఒక రోజు నైట్ ఉండమన్నాడు వాడు.
ఒకరోజు పోవడానికి ఇష్టం లేదన్నావా? ఒకరోజు నైట్ అంతనా?
ఎందుకు ఉండమన్నాడు నాకే అర్థం కాలేదు. పిచ్చి నేను నైట్ ఉంటే వాడి దగ్గర వాడు నన్ను ఏం చేస్తాడు చెప్పు ఒక మాట. నన్ను నిజంగా అడిగాడు నైట్ అంతా ఉండాలంట, చెప్పుతో కొడతా వేస్ట్ బాడక.
అయ్యో, అట్లా ఎంతమంది అడిగారు?
ఒక ఇద్దరు ముగ్గురు చాలా మంది అడిగారు, దగ్గర దగ్గర ఒక థర్టీ మెంబర్స్ అడిగింటారు.
అవునా?
కానీ నేను ఎవరు చాయిస్ ఇవ్వలేదు.
చాయిస్ నువ్వే చాయిస్ ఇవ్వలేదా? ఓకే, ఇప్పుడు కాంపాక్టా? మస్తు తెల్లగైనావు.
అంత జస్ట్ ఇలా ఇలా రాసుకుంటాను అంటే ఎక్కువ వాడను నేను మేకప్లో. జస్ట్ ఇలా వాడి
ఓకే,
ఇలా రాసుకుంటా, ఎక్కువ కూడా వాడను.
జనరల్గా ఏం వాడతావు రోజు?
జనరల్ అబ్బా
పొద్దున నైట్ నైట్ క్రీమ్లు అట్లా?
అలాంటివి ఏం మెయింటైన్ మెయింటెనెన్స్ చేయట్లేదు, తగ్గించాను. కానీ ఇప్పటి నుంచి మెయింటెనెన్స్ చేస్తా.
ఓకే
చాలా మారాలి ఇంకా నేను, ఎందుకంటే ఈ త్రీ డేస్ నేను డిప్రెషన్లో ఉన్నా, చెప్పాను కదా.
ఓకే, అవునవును.
లవ్ బ్రేకప్ లవ్ బ్రేకప్ అయింది.
యాక్చువల్గా ఉప్పల్ బాలుకి బ్రేకప్ అయిందండి. అది ఇంటర్వ్యూలో, ఫుల్ ఇంటర్వ్యూ ఉంటుంది కదా, మేకప్ వీడియోలో కాకుండా ఫుల్ ఇంటర్వ్యూలో వస్తుంది. ఆ పాయింట్ కంపల్సరీ చూడండి. మనోడు సూసైడ్ కూడా వెళ్దాం అనుకున్నాడు. సో లక్కీగా అక్కడి వరకు వెళ్ళకుండా వెనక్కి వచ్చి ఈరోజు మన మేకప్ రూమ్ లో కూర్చున్నాడు అనమాట.
లిప్టిక్ బ్యాగ్లో ఉంది.
లిప్టిక్ గా పింక్ కలర్ లిప్స్టిక్ వేసిండు. సో ఫోన్ ఆగదా?
కొత్త నెంబర్ కదా.
బ్లాక్. అట్లా ఫోన్ వచ్చింది, ఇట్లా బ్లాక్ చేసిండు.
మరి ఒకటే ఫోన్ చేస్తే ఏమని చెప్పాలి? పిచ్చోళ్ళకు ఆగాలి కదా కాసేపు.
ఐబ్రోస్ కూడా చేయించుకుంటావా?
చేయించుకుంటా.
మస్తు మెయింటైన్ చేస్తున్నావు కదా. ఈరోజు నేను బాలు అసిస్టెంట్, అంతేనా బాలు? నాకంటే బాలు అందంగా ఉన్నావు. అవు బాలు, మా అమ్మాయిల కన్నా అందంగా ఉన్నావు.
ఏమందమో నాకు జీవితం మీద విరక్తి పుట్టినట్లయింది నా బతుకు లైఫ్లో.
అయ్యో బాలు, బ్రేకప్ ప్యాచప్
సరే, ఎందుకంటే లైఫ్లో మనం చాలా కొన్ని మిస్ అవుతే బాధపడతాం. మంచి ఫ్రెండ్స్ విడిపోయినా కూడా మనం తట్టుకోలేము.
తట్టుకోలేదు.
అంటే ఎలా అంటే అబ్బా దోస్త్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
అవును
ఒక ఫ్రెండ్ మనతో ఇష్టమైన ఫ్రెండ్ ఎప్పుడు రోజు మాట్లాడుతాడు, ఒక్కరోజు మాట్లాడలేదంటే తట్టుకోలేము. లైఫ్లో చాలామంది ఉంటారు, కానీ మంచిగా ఒక మనిషి గురించి మంచిగా చెప్పడం, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి, ఈవెంట్కి వెళ్ళావా, డబ్బులు ఎంత ఇచ్చారు, ఇలా సంపాదించుకో, రూపాయి రూపాయి జమ చేసుకుని మీ ఇంటి వాళ్ళకి ఎట్టుకో, మందికి పెట్టొద్దు అని చెప్పే మా బావ సడన్గా నాతో మాట్లాడలేక ఉండలేకపోయినా, చచ్చిపోవాలనిపించింది.
ఫ్రెండ్. అబ్బా,
కానీ నిజంగా మళ్ళీ దేవుని దయ వల్ల ఇంకో మా బావ ఉంటాడు, ఆయన ఫోన్ చేసి నా బాధ చెప్తే ఆయన సీరియస్గా తిట్టాడు, ఇలాంటి పిచ్చి పిచ్చి చేయొద్దు అని అన్న. అప్పుడు కొంచెం కొంచెం కవర్ అయినా, చివరి షూటింగ్ కూడా రావద్దు అనుకున్నా. నేను లైఫ్లో ఇంత నిర్ణయం తీసుకున్నట్టు నా జీవితంలో ఫస్ట్ టైం.
ఇది చెప్తా అంటే కూడా నీకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయిగా.
అంటే బాధ అనేది ఉంటుంది లైఫ్లో. ఒక మనిషి మనకు కావాలి రోజు మన అయినా ఎవడో ఇంకొకటి పిచ్చి చెప్తే ఈయన వినడం ఏంది, ఎవరో అడ్డమైన వాడు మస్తు చెప్తారు. ఇప్పుడు ఎవరున్న ఫ్రెండ్షిప్ వాళ్ళకు ఉంటుంది, అయినా వాడికి ఏం రోగం పుట్టింది ఇంకొకరికి మేము ఫోన్ మాట్లాడుకుంటాం, వాడికి ఆ కర్రెమో కొనికి చెప్పు తీసుకు కొడుతుంది సార్, వేస్ట్ బాడుకో ఎందుకురా కరోనా కన్నా అది ఆ గోరు కన్నా ఘోరంగా ఉంటాడు, చచ్చిపోయిన పీరుగా ఉంటాడు వాడు, ముండ కొడుకు వాడు, చీ దళిద్ర ముండ కొడుకు, నువ్వు నాశనం అయిపోను, నీకెందుకురా. ఒకటి నేను అనుష్కలా ఉంటా. నచ్చానా గాయస్? ఓకే చూడండి గాయస్, బాయ్. ఇది బ్లౌజ్ నేనే డిజైన్ తీసుకున్నా, ఇది నా సారీ, ఇది పదహారు వందలు, బ్లౌజు పన్నెండు వందలు. రేట్ ఎంతనో మీరే చెప్పండి. బాయ్.
నీకా సారీకా?
పెద్దలు కొట్టే అనుబాబులు కుర్రాళ్ళు.